కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గత కొన్ని రోజులుగా ఎన్నికల ప్రక్రియపై చేస్తున్న ఆరోపణలు దేశంలో ప్రకంపనలు రేపుతున్నాయి. ఎన్నికల సంఘం, ఈసీ, రాహుల్ గాంధీ వీరి మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. బీజేపీ అలాగే ఈసీ కొమ్మక్కై ఓటు దొంగతనాలకు పాల్పడుతోందంటూ రాహుల్ గాంధీ సంచలన వ్యాఖ్యలు చేశారు. డూప్లికేట్ ఓట్లు క్రియేట్ చేస్తున్నారని, కర్ణాటకలోని ఒక లోక్సభ నియోజకవర్గంలో 1,00,000కు పైగా తప్పుడు ఓట్లు సృష్టించారంటూ ఆరోపణలు చేశారు రాహుల్. ఎలక్షన్ కమిషన్ కూడా అంతే ఘాటుగా స్పందిస్తోంది రాహుల్ ఆరోపణలపై. ఈ ఆరోపణలను అఫిడవిట్ రూపంలో సమర్పించి సంతకం చేయాలని లేదా దేశానికి క్షమాపణ చెప్పాలంటూ కౌంటర్ ఇచ్చింది ఈసీ. తాజాగా హర్యానా, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల ప్రధాన ఎన్నికల అధికారులు కూడా సంతకం చేసిన అఫిడవిట్ సమర్పించాలంటూ ఆధారాలు చూపించాలని డిమాండ్ చేశారు. దీంతో ఈ వివాదం దేశవ్యాప్తంగా మరింత ముదిరింది. రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలు సామాన్యమైనవేమీ కావు. దేశ ప్రజాస్వామ్య వ్యవస్థ పనితీరు ప్రశ్నార్థకంగా మారుస్తున్నాయి. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలేంటి, ఎన్నికల సంఘం వాదనలేంటి, దీనివల్ల భారత ప్రజాస్వామ్య వ్యవస్థ గురించి నెలకొన్న భయాందోళన ఏమిటనే విషయాలు ఒకసారి చూద్దాం. రాహుల్ గాంధీ ఆగస్టు 7న ఢిల్లీలోని ఏఐసిసి కార్యాలయంలో ఎన్నికల సంఘం గురించి దాదాపు గంట పాటు ప్రజెంటేషన్ ఇచ్చారు. 2024 లోక్సభ ఎన్నికలను విశ్లేషించారు. ఇక ఓట్లు దోపిడీకి గురవుతున్నాయని ఎన్నికల సంఘంపై ఆరోపణలు చేశారు రాహుల్ గాంధీ. కర్ణాటకలోని మహాదేవపుర లోక్సభ నియోజకవర్గంలో 1,00,000కు పైగా ఓట్లను తారుమారు చేశారని రాహుల్ ఆరోపణ చేశారు. డూప్లికేట్ ఓటర్లను చేర్చడం, తప్పుడు చిరునామాలు అంటే ఇంటి నెంబర్లు ఉండడం, ఒకే విధంగా ఉండడం, ఒకే చిరునామాపై అనేక ఓటర్ రిజిస్ట్రేషన్లు ఉండడం, తప్పుడు ఫోటోలు ఉపయోగించడం, కొత్త ఓటర్ల కోసం ఉన్న ఫామ్ 6ని దుర్వినియోగం చేయడం, ఇలా అనేక అంశాలు ఆయన లేవనెత్తారు. 70 ఏళ్ల శకున్ రాణి అనే మహిళ ఫామ్ 6ని ఉపయోగించుకుని ఫస్ట్ టైం ఓటర్గా కొన్ని నెలల వ్యవధిలోనే 2 సార్లు రిజిస్ట్రేషన్ చేయించుకుందని రాహుల్ ఒక ఉదాహరణగా చెప్పారు. ఓటర్ లిస్టులో ఆమె పేరు 2 సార్లు ఉందన్నారు ఆయన. ఆమె 2 సార్లు ఓటు వేశారా లేదా, ఆమె బదులు వేరే వారు ఓటు వేశారని కూడా ప్రశ్నించారు. దీన్ని కవర్ చేయడానికి పోలింగ్ కేంద్రాల్లో సీసీటీవీ ఫుటేజ్ కూడా ఈసీ చూపించడం లేదంటూ ఆరోపణ చేశారు. ఇక ఓటర్ లిస్టులో 80 ఏళ్లు పైబడిన వృద్ధులను ఫస్ట్ టైం ఓటర్లుగా వర్గీకరించారని, మరికొంతమంది వాణిజ్య ప్రాంతాల అడ్రస్ పెట్టి ఓటు రిజిస్టర్ చేసుకున్నారంటూ రాహుల్ ఆరోపించారు. మరికొందరి ఓట్లు వివిధ రాష్ట్రాల్లో కూడా ఉన్నాయని, జాబితాలో ఫోటోలు అస్పష్టంగా ఉన్నాయన్నారు. ఇవన్నీ ఉద్దేశపూర్వకంగా క్రమబద్ధంగా ఓటర్ల జాబితాలు తారుమారు చేశారనడానికి రుజువులంటూ రాహుల్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఎన్నికలను తారుమారు చేయడానికి ఎలక్షన్ కమిషన్ ఈసీ బీజేపీతో కుమ్మక్కైందని రాహుల్ ఆరోపించారు. ఓటు దొంగతనానికి పాల్పడ్డారని ప్రజలు, పార్టీలు ధృవీకరించేలా ఈసీ డిజిటల్ ఓటర్ జాబితాలను విడుదల చేయాలంటూ డిమాండ్ చేశారు. ఇలా చేస్తే పారదర్శకత పెరుగుతుందన్నారు రాహుల్. ఇక ఆరోపణలు చేసిన తర్వాత ప్రజల మద్దతు కూడగట్టేందుకు ఓటర్ చోరీ అనే వెబ్సైట్ను ప్రారంభించారు రాహుల్. ఇక పారదర్శకత ఈ విషయంలో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. అంతేకాదు, ఓటర్ రోల్స్ కేవలం పీడిఎఫ్ ఫార్మేట్లో అందుబాటులో ఉంచారని, డిజిటల్ ఫార్మాట్లో లేవన్నారు. ఇలా మిషన్ రీడబుల్ ఫార్మేట్లో ఉంటే ఖచ్చితంగా ఆడిట్లను చేయొచ్చంటూ రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ నేతలు వాదన చేస్తున్నారు. అయితే రాహుల్ వాదనలు ఇలా ఉంటే ఎన్నికల సంఘం కూడా కౌంటర్ ఇస్తోంది. రాహుల్ గాంధీ ఆరోపణల తర్వాత ఎన్నికల సంఘం కౌంటర్ ఇచ్చింది. ఈ ఆరోపణలు బేస్లెస్ అని ఖండించింది. పాత రాజకీయ వ్యూహంగా కొట్టిపడేసింది. 2018లో మధ్యప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు కమల్నాథ్ అలాగే చేసిన వాదనలు సుప్రీంకోర్టు తోసిపుచ్చిన ఘటన కూడా గుర్తు చేసింది ఈసీ. ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా అలాంటి టాక్టిక్ని అనుసరిస్తున్నారని, చట్టబద్ధంగా గెలవలేమని ఇలా ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారంటూ చెబుతోంది. రాహుల్ గాంధీ ఎత్తి చూపిన తప్పులు నెలల క్రితమే సరిచేశామని, కానీ రాహుల్ మాత్రం చట్టబద్ధంగా కాకుండా బహిరంగంగా ఆరోపణలు చేస్తున్నారని చెప్పింది. తర్వాత కర్ణాటక సీఈఓతో పాటు మరో రాష్ట్ర సీఈఓ కూడా రాహుల్ గాంధీకి నోటీసులు ఇచ్చారు. ఆయన చేసిన ఆరోపణలు డాక్యుమెంటరీ ఆధారాలు సమర్పించాలని, అంటే రిజిస్ట్రేషన్ ఆఫ్ ఎలక్ట్రల్ రూల్స్ 1960 ప్రకారం డిమాండ్ చేశారు. సంతకం చేసిన అఫిడవిట్ అయినా సమర్పించాలని లేదా దేశానికి క్షమాపణ చెప్పాలని కూడా అధికారులు తెలియజేశారు. ఇక రాహుల్ గాంధీ ఉదాహరణగా చెప్పినటువంటి శకున్ రాణి ఒకేసారి ఓటు వేశారని ఈసీ స్పష్టం చేసింది. రాహుల్ చూపించిన ఆధారం సరైంది కాదని చెప్పింది. రాహుల్ గాంధీ గుర్తించిన తప్పులు చాలా క్రితమే సరిచేశామంటూ ఎలక్షన్ కమిషన్ చెప్తోంది. మరోవైపు రాహుల్ గాంధీ గుర్తించిన తప్పులకు ఆధారాలు చూపించాలని, సంతకం చేసిన అఫిడవిట్ ఇవ్వాలంటూ కర్ణాటక సీఈఓ అడిగినా దీనిపైన స్పందించలేదు. హర్యానా, మహారాష్ట్ర సీఈఓలు కూడా ఇప్పుడు ప్రస్తుతం ఇదే అడుగుతున్నారు రాహుల్ గాంధీని. ఇక ఓటర్ల జాబితాలో తప్పులు దొరలడానికి, ఎన్నికల్లో పెద్ద మొత్తంలో ఓట్లను దొంగతనం చేయడానికి లింక్ ఉన్నట్టు రాహుల్ గాంధీ ఆరోపణ చేస్తున్నారు. అదే ఎన్నికల ఫలితాలను మార్చేసిందంటున్నారు. అయితే దీనిపై స్పష్టత లేదు. ఇది అధికార పక్షంపై బురద జల్లే ప్రక్రియగానే బీజేపీ కొట్టిపడేస్తోంది. అంతేకాదు, వారు ఓడిపోయినప్పుడు మాత్రమే వారికి ఎలాంటి ప్రశ్నలు వస్తాయంటూ కాంగ్రెస్ పార్టీకి కౌంటర్ ఇస్తున్నారు. ఇక రాహుల్ గాంధీ, ఎన్నికల సంఘం ఇద్దరి మధ్య వారైతే నడుస్తోంది. విభిన్న వాదనలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. కొందరు రాహుల్ గాంధీకి సపోర్ట్గా ఉంటే మరికొందరు ఎన్నికల సంఘం చెప్పేదే కరెక్ట్ అంటూ ఉన్నారు. సో మొత్తానికి దేశవ్యాప్తంగా ఇదైతే పెద్ద ఎత్తున చర్చకు కారణమవుతోంది.